Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అయితే నేను నమ్ముతాను. సో మీరందరూ బాగుండాలి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెజ్ రైస్ అయితే, ఇది veg rice veg biryani video last వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదైతే నేను ఈరోజు వసంత పంచమి రోజు హన్నుకి అక్షరాభ్యాసం చేయించిన రోజైతే, ఆ రోజు వచ్చాక నైట్ ఏం లేదని చెప్పేసి ఈ వెజిటేబుల్ రైస్ చేద్దామని అనుకున్నాను. అనుకున్నాక ఏమైందంటే, మామూలుగా రైస్ కడిగిన ఇంట్లో ఏవో రెండు కూరగాయలు ఉంటే వాటితో చేద్దామని ఫిక్స్ అయినా. కానీ మా బావ ఏం చేసిండు, పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర అడిగి బిన్నీస్ బఠానీ అవన్నీ తీసుకొచ్చి కట్ చేసి పెట్టిండు. నేను రైస్ కడిగినాక ఈ రైస్ అయితే బాగోదని చెప్పి వెజిటేబుల్ రైస్కి బాస్మతి రైసే ఉండాలి అని చెప్పి అన్నారనమాట. సరే అని చెప్పి బాస్మతి రైస్ కడిగిన. బాస్మతి రైస్ కడిగినాక మళ్ళీ ఏమన్నాడు, మళ్ళీ అందులో ఏం కర్రీ వేసుకొని తినాలి ఇప్పుడు నువ్వు వండితేనంటే అని అన్నాడు అనమాట. అరే కర్రీ లేదనే కదా వెజిటేబుల్ రైస్ చేసేది, సో మళ్ళీ ఇప్పుడు కర్రీ కావాలంటే ఎలా అని ఇంకా ఆలోచిస్తుంటే మళ్ళీ సరే దాన్నే బిర్యానీగా చేయమని చెప్పిండు అనమాట. పెరుగు రైతా చేసుకొని తినొచ్చు, బిర్యానీ చేసేసే అని అన్నాడు అనమాట. సో ఇంకా బిర్యానీ అని నేను అప్పటికి ఆ రైస్ అనుకొని అది కడిగి ఆల్రెడీ వేరే చిన్న గిన్నెలో స్టార్ట్ చేసిన నేను రైస్ అనుకొని నార్మల్గా వెజిటేబుల్ రైస్ లాగా చేద్దామని చెప్పేసి. కానీ అవన్నీ వద్దని ఇన్ని వంకలు పెట్టిన తర్వాత మళ్ళా మాకైతే నార్మల్గా చెప్పిన కదా 1 or 2 kgs అయితే లేదు బిర్యానీ గిన్నె, చాలా పెద్దది ఉంది, ఫ్యామిలీ మొత్తానికి సరిపోయేది. సో ఎప్పుడు చేసినా కుక్కర్లోనే చేసిన కాబట్టి మళ్ళీ ఈ వెజిటేబుల్ అంతా మళ్ళీ అందులోకి షిఫ్ట్ చేసి చేశాను అనమాట. ఇట్లా చేస్తేనే తింటా, లేకపోతే నేను తినను, నాకు అన్నమే వద్దు అని అన్నాడు అనమాట. తన కోసమే చేసినప్పుడు తనకు నచ్చినట్టు చేద్దామని చెప్పి ఇంకా బిర్యానీ చేసిన. బట్ చేద్దామని చెప్పడం కాదు, చేయమన్నందుకు ప్రాసెస్ అంతా ఆయనతోనే చేయించిన. అంత పని అంటే జస్ట్ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి ఇవ్వడం అండి. అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాలి కదా, అవి లాస్ట్లో అయితే కట్ చేసి చేసి ఇచ్చారనమాట. సో మిగతాదంతా నేనే చేశాను. చాలా బాగా వచ్చింది. ఫైనల్గా ఏమన్నాడంటే నేను ఒక హ్యాండ్ వేసిన కాబట్టి బాగా వచ్చింది అని చెప్పాడు మా బావ అయితే. హ్యాండ్ దేనిలో వేసాడంటే అదే అండి, వెజిటేబుల్ కట్ చేసి ఇవ్వడంలో అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా ప్రాసెస్ చూసేస్తున్నారు కదా మీరు, అన్ని ఉన్నవైతే కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇంట్లో అయితే క్యారెట్, టమాటో, ఆలు ఉండే, మిగతావైతే పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చాడు మా బావ. సో పుదీనా కూడా లేకుండే, అది కూడా తర్వాత తీసుకొచ్చాడు అనమాట. నేను చూపిస్తున్నట్టుగానైతే నేను చేశాను. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన వెజిటేబుల్, ఏది ట్రై చేసినా నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తాను. సో ఫైనల్గా ఇదైతే నేను మామూలుగా రొయ్యల బిర్యానీ అది చేశాను కదా, సో అలాగే ఆ ప్రాసెస్లోనే ఇట్లా vegetable biryani కూడా ట్రై చేశాను అనమాట. కానీ చాలా బాగా కుదిరింది. ఇంట్రెస్ట్ లేనప్పుడే వంటలు బాగా కుదురుతాయి. అది బిర్యానీ అనే కాదు, నార్మల్గా వంటలైనా మనకి ఇంట్రెస్ట్ ఉండదు చూడు, అప్పుడే చాలా బాగా కుదురుతాయి తెలుసా. ఏదో చేద్దాంలే అన్నట్టుగా చేసిన. సో బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఇన్నిసార్లు ఏ బిర్యానీలు చేసినా నేను రివ్యూ తీసుకోలేదు, అంటే బాగుంది అని చెప్పిండు మా బావ అయితే. కానీ సరే చిట్టి తల్లి అండ్ శ్యామ్ కూడా తిన్నారు, బాగుందని చెప్పారు. మా Hannu కూడా చెప్పిండు. వీడియో లాస్ట్ వరకు చూస్తే వాళ్ళ రియాక్షన్స్ మీకే అర్థమైతే. నేను ఇంకా అది పెట్టుకున్న తర్వాత రైస్ కూడా కుక్ చేసుకున్నా. 80% అయితే కుక్ అయింది రైస్. అయిన తర్వాత మంచిగా అది తీసుకొని
కొంచెం కర్రీ ముందే తీసి పెట్టుకొని ఇది లేయర్ లాగా వేసుకొని మళ్ళీ మధ్యలో కర్రీ వేసి మంచిగా పైన అయితే డెకరేట్ చేసేసుకున్నాము.
ఆ రోజైతే Hannu అక్షరాభ్యాసం కంప్లీట్ అయింది కదా. సో ఇంకా మా వాళ్ళందరూ అయితే ఎలా జరిగింది ఏంటి అని అడిగారు. మా అత్తమ్మ వాళ్ళు అయితే రాగానే ఇంకా ఏం రాసావని Hannuని అడిగారు. అడిగితే చూపిస్తున్నాడు, వాడు స్లేట్ తీసుకొచ్చి చూపించిండు, భలే అనిపించింది. మీలో ఎవరైనా అక్షరాభ్యాసం వీడియో చూడకపోతే మాత్రం ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, చాలా బాగా జరిగింది. మామూలుగా వర్గల్ ఆ ప్లేస్ తెలియని వాళ్ళు కూడా వీడియోలో పూర్తిగా చూడొచ్చు అనమాట. పైన అయితే ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని, నేనైతే నెయ్యి ఫ్రిడ్జ్లో పెడతాను కాబట్టి ఇలా ఉంది. సో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే మంచి టేస్టీ ఉంటుంది అని చెప్పి వేసేసుకొని ఫైనల్గా అయితే దమ్ పెట్టేసుకున్నా.
నెయ్యి అయితే ఎన్నిసార్లు వేసినా ఒక 2 టైమ్స్ వేసినా కానీ అంతకుముందు వేయలేదు. కానీ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది.
మీలో ఎవరైనా వెజ్ బిర్యానీ ఇంతకుముందు ట్రై చేస్తే
ఎలా వచ్చింది ఏంటి కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన కదా, చాలా బాగా వచ్చింది నిజంగా. ఇన్నిసార్లు బిర్యానీ చేసిన మా ఆయన అయితే పెద్ద కాంప్లిమెంట్ ఇయ్యలేదు. రొయ్యల బిర్యానీకి అండ్ మళ్ళీ ఇదొకటి ఈ బిర్యానీకి అయితే ఇచ్చిండు. ఇంకా చూడాలి ముందు ముందు చికెన్ బిర్యానీ అయితే ట్రై చేయాలని ఉంది, చూడాలి నెక్స్ట్ టైం అదే పక్కా ట్రై చేస్తా. అంటే చికెన్ కదా ఖరాబ్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని దాంతో ఎప్పుడు ట్రై చేయలేదు. చూడాలి ఒకసారి ట్రై చేస్తా అని చెప్పిన, ఎప్పుడు తెస్తాడో మా బావ, అది కూడా ట్రై చేసి చూపిస్తా. ఇప్పటి వరకు అయితే చేసిన బిర్యానీలో ప్రాన్స్ బిర్యానీ అండ్ ఇది vegetable biryani అయితే చాలా బాగా వచ్చింది. వెజ్ అయితే బాగా వచ్చింది. చూడాలి నెక్స్ట్ టైం చేసినప్పుడు ఎట్లా వస్తుందో. ఫస్ట్ టైం కదా, బాగా వచ్చింది.
నా వీడియోస్ చూసి అయితే కొంతమంది నా వెనకాల కామెంట్ చేస్తారంట, అంటే నా ముందు చేసే ధైర్యం లేక నా వెనకాల చేస్తారంట. చేసే వాళ్ళు ఎన్నైనా అనుకోండి, నేనైతే ఒకటే నమ్ముతా, ఎదిగేదాకా చెవులు మూసుకోవాలి, ఎదిగినాక నోరు మూసుకోవాలి. ఇదైతే నిజంగా నేను నమ్ముతా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అది మీ ఆప్షన్. ఇప్పుడు నా ఒక వీడియో పెట్టినానుకో 1000 మెంబర్స్ చూస్తారు, ఆ 1000లో మీరు ఒక్కరు, అది మీ ఇంట్రెస్ట్. సో నా బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. మా వాళ్ళ రియాక్షన్స్ లాస్ట్లో చూడమని చెప్పాను కదా, నిజంగా బాగా అంటే ఓ పెద్ద షెఫ్ని కాదు కానీ పర్ఫెక్ట్ కాకపోయినా మంచిగా తినేలా చేసిన అని పిల్లలైతే బాగా చేసినావు అత్త, కొంచెమే చేసినావా ఇంకొంచెం చేయొద్దా అని అడిగిర్రు. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఎక్కువ చేస్తానా అని చెప్పిన. సో ఇంతవరకు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా ఫాలో అవ్వండి. నేనేమన్నా మర్చిపోయి ఉంటే ఇందులో కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు చాలా డెప్త్గా చూస్తారు.